శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మీకు సుమారు 300 సంవత్సరాల క్రితం నిర్మించబడినటువంటి ఒక గొప్ప ఆలయం గురించి తెలియజేస్తాను. ఆంధ్రదేశ చరిత్రలోనే అత్యంత రక్తసిక్తమైనటువంటి జననష్టం కలిగినటువంటి యుద్ధాలు రెండు ఉన్నాయి. మొట్టమొదటిది 12వ శతాబ్ద కాలంలో జరిగినటువంటి పల్నాటి యుద్ధం కాగా, రెండవది 18వ శతాబ్దంలో జరిగిన బొబ్బిలి యుద్ధం. ఈ రెండు యుద్ధాలు వేరువేరు కారణాలతో జరిగినా కూడా, పల్నాటి యుద్ధం వచ్చేటప్పటికి దాయాదుల మధ్య జరిగిన సామ్రాజ్యం కోసం, రాజ్యం కోసం, పాలన కోసం జరిగింది కాగా, బొబ్బిలి యుద్ధం కూడా రెండు సంస్థానాలు ఒకదాని మీద ఒకటి ఆధిపత్యం చెలాయించడానికి అవకాశం, కార్పణ్యాలు, కక్షలతోటి జరిగిన యుద్ధం రెండోది. ఇప్పుడు మీకు చూపించబోతున్న ఆలయం ఆ బొబ్బిలి యుద్ధంతో సంబంధం కలిగినటువంటిది. బొబ్బిలి ఆ రోజుల్లో అంటే సుమారు 18వ శతాబ్ద కాలంలో అత్యంత పటిష్టమైనటువంటి బలవంతమైనటువంటి సంస్థానం ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో. అదేవిధంగా వారికి సమబుజ్జిగా ఉన్నవారు విజయనగర రాజులు. వీరి మధ్య ఎప్పుడూ ఆధిపత్యం కోసం ఒకరిని ఒకరు గెలవటం కోసం ప్రయత్నాలు చేస్తుండేవాళ్ళు. అదే సమయంలో మన రాష్ట్రంలో మన దేశంలోకి ముఖ్యంగా ఫ్రెంచ్ వారు వచ్చున్నారు. అదేవిధంగా మహమ్మదీయులు కూడా మన ఈ తెలుగు ప్రాంతం మీద ఆధిపత్యం కొంత భాగాన్ని వారు స్వాధీనంలో ఉంచుకోవటం కూడా జరిగింది. విజయనగర రాజులు బొబ్బిలి వారి మీద విజయం సాధించటానికి అటు ఫ్రెంచ్ వారిని ఇటు మహమ్మదీయుల్ని కూడా సహాయం తీసుకోవటం మూలాన జరిగిన భీకర యుద్ధంలో బొబ్బిలి సంస్థానం పూర్తిగా ధ్వంసమైంది. బొబ్బిలి కోట కూడా ధ్వంసం అయిపోయింది. బొబ్బిలి రాజుల కులదైవం శ్రీ వేణుగోపాల స్వామి. ఆ స్వామివారి విగ్రహం కోటలో ఉంటుంది. ఇప్పటికీ అక్కడ ఒక ఆలయం ఉంది, కానీ ఇది కొత్తగా నిర్మించిన ఆలయం ప్రస్తుతం కోటలో ఉంది. కానీ ఇంకొక ఆలయం ఉన్నది అక్కడ, ఉండేది అక్కడ. దాంట్లో ఉన్నటువంటి మూల విరాట్టుని ఈ పరాయి వారు గెలిచి కోటని స్వాధీనం చేసుకుంటే ఆలయం అదేవిధంగా విగ్రహం కూడా అపవిత్రమయ్యే అవకాశం ఉందన్న భావనతోటి అప్పుడు బొబ్బిలి రాజ సంస్థానంలో సైన్యంలో పనిచేస్తున్నటువంటి బందర్ అంటే మన మచిలీపట్నం నివాసి అయినటువంటి దూబాసి లక్ష్మయ్య గారు మరికొంతమంది సహాయంతో రాజుగారి అనుమతి ఏం లేకుండా నా విగ్రహాన్ని పెకలించి తీసుకొని ఒక మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి బొబ్బిలి నుంచి బందర్కి అంటే మచిలీపట్నంకి తీసుకొస్తారు. తీసుకొచ్చే క్రమంలో దారిలో ఫ్రెంచ్ సైనికులు ఆపి ఎవరిది అంటే మావాడే అనారోగ్యంతో వైద్యుడి దగ్గర తీసుకెళ్తున్నామంటే, పలకరించండి కనీసం మూలగాలి కదా అంటే, పలకవేమిరా వేణుగోపాల అంటే స్వామివారి విగ్రహం నుంచి ఊ అన్న మూలుగు వినపడిందిట. అలా స్వామివారు పిలిస్తే పలికే దైవం కింద ప్రసిద్ధి. 21 రోజుల పాటు వీరు శ్రమపడి విగ్రహాన్ని తీసుకొచ్చి బందర్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పునఃప్రతిష్ఠ చేసి ఆలయం స్థాపించారు. దానికి తర్వాత తదనంతర కాలంలో బొబ్బిలి సంస్థానాన్ని పరిపాలించిన రాజులు కూడా వచ్చున్నారు. ప్రస్తుతం మోటమర్రి వంశస్థులు వ్యవస్థాపక ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఈ ఆలయం మచిలీపట్నం పట్టణంలోని నిజాంపేటలో ఉంది. చిన్నగా ప్రారంభమైనటువంటి ఆలయం నేడు చాలా శోభాయమానంగా అనేక నూతన నిర్మాణాలు ఎదురుగా కనపడుతున్నటువంటిది మూడంతస్తుల రాజగోపురం. ఇది తదనంతర కాలంలో నిర్మించారు. ఈ పక్కనే మనకి కనపడుతుంది ముక్కోటి మండపం. ఎదురుగా ఉన్నది చూశారు కదా ధ్వజస్తంభం. ధ్వజస్తంభం వెనక పక్క ఉన్నది మనకి ముఖమండపం, ముందు పక్క తులసి కోట. సహజంగా విష్ణుమూర్తికి తులసి దళాల మాలంటే అవాజ్యమైన ప్రేమ. ఆయన నిరంతరం తులసి మాల వేసుకునే ఉంటారు. దీనికి వేరే కాదుంది. ఆ తులసీదేవి ఈయన ఏం వరం ఇచ్చారు, ఎప్పుడు ధరించడానికి కారణం ఏమిటి, ఇవన్నీ కూడా దాంట్లో మనం తెలుసుకుందాం తర్వాత మరొకసారి. ఇవంతా కూడా నూతన నిర్మాణాలే. వివిధ కాలాలలో అనేక మంది భక్తులు తమ జీవితాలలో స్వామివారిని కొలవటం మూలాన ఏర్పడిన అభివృద్ధి, వీటన్నిటికీ కృతజ్ఞతగా స్వామివారికి సమర్పించుకున్నటువంటి కానుకల కింద చెప్పుకోవచ్చు ఇవన్నీ కూడాను. సరే కదా. ఈ ముఖమండపం పైన ఒక పక్క ఆంజనేయ స్వామి ఉంటారు, ఒక పక్క శ్రీ మహాలక్ష్మి, మధ్యలో రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు ఉంటారు. ఒక్కటే ప్రధాన ఆలయం ఇక్కడ. ఈ విగ్రహాన్ని తీసుకొచ్చే క్రమంలో స్వామివారు ఊ అని మూలిగారని చెప్తారు కాబట్టి ఇక్కడ స్వామివారిని పిలిస్తే పలికే దైవం అంటే అపాయంలో, ఆపదలో, అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వామివారిని కొలిస్తే అనేక రకాల శుభాలు జరుగుతాయని కోరుకుంటారు. ఎదురుగా కనపడుతుంది ముక్కోటి మండపం. ఇది ఆలయ ఆగ్నేయ భాగంలో ఉంటుంది. ఇక్కడ తులసి కోట ఇందాక చెప్పాను కదా, తులసి అంటే శ్రీ మహావిష్ణువుకి అవాజ్యమైనటువంటి అనురాగం. అందువల్ల నిరంతరం శ్రీకృష్ణుడు, అదేవిధంగా నరసింహస్వామి, శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీ మహావిష్ణువు అందరూ కూడా తులసిమాల ధరించే ఉంటారు నిరంతరం. ఏ ఆలయంలో చూసినా కూడా మనకి తులసి దళాలనే ప్రసాదం కింద ఇస్తారు మనకి. గమనిస్తే ఏ విష్ణు ఆలయానికి, ముఖ్యంగా తమిళనాడులో ఉన్నటువంటి ఈ శ్రీ వైష్ణవ దివ్య దేశాలు కానీ ఇతర పెరుమాళ్ ఆలయాలకి వెళ్తే మనకి అన్ని చోట్ల కూడా తులసి దళాలను మనకి నివేదన కింద ఇస్తారు, మనకి ప్రసాదం కింద ఇస్తారు స్వామివారి మెడలో ఉన్న మాల నుంచి తీసుకొని. ఇది రెండో మండపం. ఇది కళ్యాణ మండపం. ఇది ఆలయానికి ఉత్తర భాగంలో ఉంటుంది.
ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారిని సంతాన ప్రదాత కింద కూడా కొలుస్తారు. అదేవిధంగా ఇందాక చెప్పినట్లుగా అపాయాలు, ఆపదలు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు స్వామివారిని కొలిస్తే నిశ్చయం వారికి ఉపశమనం లభిస్తుంది, వారి బాధలు దూరం అయిపోతాయని చెప్తారు. అదేవిధంగా సంతానం లేని వారు కూడా నియమంగా స్వామివారికి వచ్చి స్వామివారికి అర్చన చేయించుకుంటే తప్పనిసరిగా సంతానం కలుగుతుందని చెప్తారు. ఈ బొబ్బిలి కోట నుంచి బందరు దాకా అంటే మచిలీపట్నం దాకా ఈ విగ్రహాన్ని తేవటానికి 21 రోజులు పట్టినాయి కాబట్టి ఆ 21 రోజుల పాటు శ్రీకృష్ణాష్టమి ఉత్సవాలు ఇక్కడ ఘనంగా చేస్తారు. ఇప్పుడు చెప్పిందంతా కూడా ఆలయ ముఖమండపంలో ఈ స్థల పురాణం పేరిట రాసి ఉంటుంది. మనం వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఇది ప్రదక్షిణాపురంలో చిన్న వినాయకుడి సన్నిధి, అక్కడే వృక్షం కూడా ఉంటుంది, ఒక వేప చెట్టు. ఇక ఈ ఆలయంలో మిగతా హిందూ పర్వదినాలు బాగా చేస్తారు. ఉగాది ఆస్థానం ఇవన్నీ కూడా ఉంటాయి. ఉదయం 6 గంటల నుంచి 10 గంటల దాకానే తెరిచి ఉంటుంది. సాయంత్రం పూట 5 నుంచి 7 దాకా ఈ ఆలయం భక్తుల దర్శనార్థం సేవించండి. చూశారు కదా, ఆలయ విమాన గోపురం మీద రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి. తరచు చూస్తే మనకి కృష్ణా తీరంలో అటు గుంటూరు జిల్లాలో కానీ ఇటుపక్క కృష్ణా జిల్లాలో కానీ మనకి ఎక్కువ వేణుగోపాల స్వామి ఆలయాలు కనపడతాయి. వాటిలో ప్రముఖమైనటువంటి ఆలయం శ్రీ బొబ్బిలి వేణుగోపాల స్వామి వారి ఆలయం, నిజాంపేట, మచిలీపట్నం. తప్పనిసరిగా అవకాశం వస్తే మన ఈ యూట్యూబ్ ఛానల్ క్షేత్ర సమాచారంలో చూపిస్తున్న యూట్యూబ్ ఛానల్లో ఆలయాలని తప్పనిసరిగా సందర్శించడానికి ప్రయత్నం చేయండి. దివ్యమంగళ రూపంతో శ్రీకృష్ణ భగవానుడు శ్రీ వేణుగోపాల స్వామి దర్శనమిస్తున్న చూడండి, గర్భాలయంలో స్వామివారు ఎంత నయన మనోహరంగా దర్శనమిస్తున్నారు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్, మీరిచ్చే లైక్ మాకు అదనపు శక్తిని ఇస్తే మరిన్ని ఆలయాలను త్వరలో మీకు మేము పరిచయం చేస్తాం. మీ చుట్టుపక్కల ఉన్న ఆలయాలను ఏమన్నా ఉంటే పురాతన ఆలయాలు మాకు తెలియచేయండి. త్వరలో వచ్చి ఆ ఆలయాల గురించి కూడా అందరికీ పరిచయం చేస్తాం. మన ఆలయాల అభివృద్ధికి మనమే పాటుపడాలి. ఎందుకంటే మన ఆంధ్రదేశంలో ఎన్నో గొప్ప గొప్ప పురాతన ఆలయాలు కనపడుతున్నాయి, కనపడతాయి కూడా. మనం వెళ్ళి వెతకాలే కానీ మన దగ్గర ఆ సంకల్పం ఉంటే తప్పనిసరిగా గొప్ప గొప్ప ఆలయాలను మనం సందర్శించుకోగలం, 10 మందికి పరిచయం చేయగలం. ఆ క్రమంలోని క్షేత్ర సమాచారం ద్వారా ఇలా ఈ పురాతన ఆంధ్రప్రదేశ్ ఆలయాల్ని పరిచయం చేయడం జరుగుతుంది. దానికి మీ సహకారం, మీ ఆదరణ, మీ లైక్స్, మీ కామెంట్స్ ద్వారా అందుకోవాలని ఆశపడుతున్నాం. మీరు మీ యొక్క సంపూర్ణ సహకారం మాకు అందించాలని కోరుకుంటున్నాం. కృష్ణం వందే జగత్.